హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో నేను శనగపప్పు మినపప్పు వేసాను. ఇది ఏంటంటే చెప్పాలి కదా మీకు, చట్నీల కారం అంటే అల్లం చట్నీకైనా, నువ్వు పప్పు పచ్చడికైనా, కొబ్బరి పచ్చడికైనా, దేనికైనా ముందు కొంచెం పోపులు ఇలా వేయించేసుకుని ఆవాలు మెంతులు ఇంకొంచెం వేసుకుందాం, మెంతి వాసన వస్తుంది. కొబ్బరి చట్నీ మాట ఎలా ఉన్నా అల్లం చట్నీకి, నువ్వుపప్పు పచ్చడికి, టమాటా పచ్చడికి, కొత్తిమీరకి, దేనికైనా ఈ పోపు సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది. అందుకని ఇగో ఇలా వేయించుకుందాం. ఇదిగోండి, ఇంకా శనగపప్పు మినపగుళ్ళు కూడా వేసేసాను. చాయ్ మినపగుళ్ళు చాలా. ఇంకా ఈ మధ్యన ఒకసారి చట్నీలన్నీ అయిపోయాయి, అందుకనే అల్లం చట్నీ చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అన్నింటికి. ఇదిగో ఎండుమిర్చి కూడా కొన్ని వేద్దాం, ఇన్ని కాదు కానీ ఇన్ని వేసుకుందాం. ముక్కలు చేసుకోవాలి కదా. హాయ్ అండి, హలో. ఇదిగో చూసారా, పోపు వేయించుకున్నాను. చాలా పచ్చళ్ళ కోసం పోపు వేయించేసుకున్నాను. ప్లస్ ఇక్కడ అల్లం, బెల్లం, ఉప్పు మరగబెట్టాను బాగా వాటర్లో పోసి, ఎందుకంటే నిల్వ ఉంటుంది. ఇది నేను ఏం చేస్తున్నానంటే, ఇదిగో ఇది ఏంటనుకుంటున్నారు, మామిడి అల్లం. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. మామూలు అల్లంలాగా ఉండదు. ఇదిగో ఎక్కువ తెల్లగా ఉంటుంది. మామూలు అల్లం అయితే ఎల్లోగా ఉంటుంది కదా, ఎక్కువ రెడ్గా ఎల్లోగా ఉంటుంది మామూలు అల్లం. ఇది మామిడి అల్లం. ఇదిగో ఇలా ఉంటుందన్నమాట, పసుపు కొమ్ముల్లాగే ఉంటున్నాయి చూసారా. ఇది నేను కొంచెంగానే తొక్క తీసేసి ముక్కలు చేసేసి నూనెలో వేయిస్తున్నాను. ఇది వేగిన తర్వాత ఇందులో కొంత పోపు తీసి మిక్సీ పట్టేసుకుని, ఇది కూడా మిక్సీ పట్టేసుకుని అప్పుడు ఇందులో కొంచెం వేస్తాను. ఇది చూసారా, అన్నీ ఒకసారి చేసేసుకుంటున్నాను. నువ్వు పొడికి, నువ్వు పచ్చడికి, అల్లం పచ్చడికి. మళ్ళీ అస్వస్థమానం ఇప్పుడు అప్పుడే చేసుకోక్కర్లేదు. ఇదిగో చూసారా, వేయిస్తున్నాను. తొక్క తీసేసి శుభ్రంగా 4-5 సార్లు కడిగేసాను. కొంత చాలా మటుకు తొక్క తీసాను. ఇదిగో వేయిస్తున్నాను. బాగా వేగాక చట్నీ చేసుకుందాం. ఇదిగోండి, ఇవన్నీ చల్లారాక చట్నీ చేసుకుందాం.